భారత ప్రధానమంత్రి Narendra Modi గురువారం Rajasthan లో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రధాని Bikaner జిల్లాలోని దేశ్నోక్లోని కర్ణిమాత ఆలయాన్ని సందర్శించారు. బికనీర్లోని భారత వైమానిక దళానికి చెందిన నల్ వైమానిక స్థావరాన్ని ప్రధానమంత్రి సందర్శించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆయన ఆ రాష్ట్రానికి రావడం ఇదే మొదటిసారి. భారత ప్రధానమంత్రి Narendra Modi గురువారం Rajasthan లో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రధాని Bikaner జిల్లాలోని దేశ్నోక్లోని కర్ణిమాత ఆలయాన్ని సందర్శించారు. బికనీర్లోని భారత వైమానిక దళానికి చెందిన నల్ వైమానిక స్థావరాన్ని ప్రధానమంత్రి సందర్శించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆయన ఆ రాష్ట్రానికి రావడం ఇదే మొదటిసారి. ఈ సందర్భంగా రూ. 26,000 కోట్ల విలువైన ప్రాజెక్టులను కూడా ఆయన బహుమతిగా ఇచ్చారు. బికనీర్లోని దేశ్నోక్లో రూ. 26,000 కోట్లకు పైగా విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం ద్వారా ప్రధానమంత్రి మోదీ జాతికి అంకితం చేశారు. రైల్వేలు, రోడ్డు మార్గాలు, విద్యుత్, నీరు, పునరుత్పాదక ఇంధన రంగాల ప్రాజెక్టులను ప్రధాని మోదీ ప్రారంభించారు. అనంతరం Bikaner వైమానిక స్థావరాన్ని సందర్శించారు ప్రధాని మోదీ. కర్ణిమాత ఆలయాన్ని సందర్శించిన తర్వాత ప్రధాని మోదీ దేశ్నోక్ రైల్వే స్టేషన్ను ప్రారంభించారు. Bikaner ముంబై ఎక్స్ప్రెస్ రైలును జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ దేశవ్యాప్తంగా 103 అమృత్ స్టేషన్లను ప్రారంభించారు. వాటిలో Amrit Bharat Yojana కింద కొత్తగా అభివృద్ధి చేసిన Deshnoke Railway Station కూడా ఉంది. అనంతరం Bikaner సమీపంలోని పలానా గ్రామంలో జరిగే పెద్ద బహిరంగ సభలో కూడా ఆయన ప్రసంగిస్తారు. తన ప్రసంగంలో ప్రధానమంత్రి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా Pakistan కు బలమైన సందేశం ఇవ్వగలరని, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దానిని హెచ్చరించగలరని భావిస్తున్నారు. అయితే దీనికి ముందే ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా ప్రధానమంత్రి ప్రసంగంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా Pakistan కు బలమైన సందేశం ఇచ్చారు. మరిన్ని జాతీయ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.